యుగాలు సృష్టించాలి. ఈ యుగాలు సృష్టించడం అనేది 4వ పేజీ తీసుకోండి, 144. ఆ మొట్టమొదట 12 12లో 144, 144 అనే సంఖ్యలో ఉన్న పరమార్థం అన్నమాట ఇది. ఆ పరమార్థం ఏంది? మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాలో ఉన్న రహస్యం. ఈ 144 అనే పరమ రహస్యాన్ని సృష్టిలో ఫస్ట్ వచ్చింది 3, 2 6 వచ్చింది, 3 9 వచ్చింది కదా. ఈ 3 తోటి ఇంటూ చేస్తే 432 అనే సంఖ్య వచ్చింది. అనగా కలియుగం 4,32,000 సంవత్సరాలు. జీరోలు రావు ఇక్కడ, కోడ్స్ మాత్రమే కనపడతాయి. మీరు డీప్లోకి వెళ్ళిన మాస్టర్కి ఏ మాస్టర్కైనా దాని కోడ్ చూపెడతాడు అంతే. ఇక దాని పరమరహస్యం అంతా నువ్వు తెలుసుకోవాలి నీ సాధనలో. అదే 144ని ఇంటూ 6 పెడితే 8 6 4 వచ్చింది. అనగా ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు. అదే 144ని ఇంటూ 9 పెడితే 1296 వచ్చింది. త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు. చూడండి, మీరు గ్రంథాలయాల్లో పెద్ద పెద్ద గ్రంథాలు ఉంటాయి, తీసుకొని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ నేను ఎక్కడన్నా చిన్న అక్షరం ఏదన్నా మిస్గా తప్పేసి ఉంటే క్షమించి దాన్ని సరిచేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇంకా తప్పు పడి ఉంటే అదే 144ని ఇంటూ 12 పెడితే కృతయుగం సత్యయుగం 17,28,000 సంవత్సరాలు వచ్చింది. ఈ మొత్తం టోటల్ యుగాలు మొత్తం 17 28 12 96 8 64 4 32, ఈ మొత్తం కలిపితే 43,20,000 సంవత్సరాలు. మీరు కృతయుగాన్ని టోటల్ చేసిన 9 వచ్చింది, త్రేతాయుగాన్ని టోటల్ చేసిన 9 వచ్చింది, ద్వాపర యుగాన్ని టోటల్ చేసిన 9 వచ్చింది, కలియుగాన్ని టోటల్ చేసిన 9 వచ్చింది. ఈ యుగ గణితం వేశారు. ఆ 144 రహస్యంలో నుంచి తీసుకొని వేశారు. ఎవరు? విశ్వమూర్తులు. వాళ్ళందరూ కలిసి వేసిన గణితం ఇది, నేనేసిన గణితం కాదు ఇది. వాళ్ళు వేసిన గణితాన్ని ధ్యానంలో కూర్చొని నేను చూసింది అవునా కాదా అవునా కాదా అని నెలల నెలలు ధ్యానం చేసి ఇది అయి ఉండొచ్చు అని పెట్టారు. మీరు చెక్ చేయొచ్చు. ఇలా యుగాల్ని తేల్చారు.